కాకినాడ జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పొలాల్లో ఫోటోలు దిగకుండా నిజంగా రైతుల వద్దకు వెళ్లి వారి గోడు వినాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. ఈ సందర్భంగా కాకినాడలోని వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయం వద్ద సిపిఐ మరియు రైతు సంఘం సంయుక్తంగా ధర్నా నిర్వహించారు. అనంతరం మధు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విద్యుత్ బిల్లు రద్దు చేయాలని, సీడ్ బిల్లు ముసాయిదాపై జాతీయ రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు మార్కెట్ కమిటీలు, వ్యవసాయ రంగ నిపుణులతో చర్చించి వారి సలహాలు, సూచనలు పరిగణలోనికి తీసుకుని బిల్లు పార్లమెంట్లో పెట్టాలని డిమాండ్ చేశారు. నిబంధనలు సడలించి రైతు ఉత్పత్తులు, ముఖ్యంగా ధాన్యం, పత్తి, మొక్కజొన్న పంటలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం బోనస్ కలిపి కొనుగోలు చేసేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, నియోజకవర్గ కార్యదర్శి శాఖ రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి వైభావి, రైతులు దొరబాబు, వెంకన్న దొర, నాగిరెడ్డి గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వరి రైతులు ఉల్లి, టమాటా, అరటి మొత్తం రైతాంగం అంతా కూడా ఈరోజు రాష్ట్రంలో తీవ్ర సంక్షోభంలో ఉంది. కూటమి వచ్చిన తర్వాత రైతులు బతుకులు మారతాయేమని భావించారు. కానీ రైతులు మరింత సంక్షోభంలోకి నెట్టబడ్డారు కూటమి పాలకుల వల్ల. మొంథా తుఫానుతో తీవ్రంగా నష్టపోయిన రైతాంగం కనీసం ఖరీఫ్ సమయంలో సరే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని అనుకున్నారు. చిన్న చిన్న ఉదాహరణ, పౌర సరఫరా మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక మాట చెప్పారు. రాష్ట్రంలో ఆరు కోట్ల డెబ్బై లక్షల గోను సంచులు రెడీగా ఉంచాము, ఏ తుఫాను వచ్చినా ఏ ప్రమాదం లేదు అని చెప్పారు ఆయన. కనీసం ఒక్క గోను సంచి కూడా ఏ రైతుకు ఇవ్వలేదు. ఈ పిఠాపురం నియోజకవర్గంలోనే మేము మొత్తం రైతుల పరిస్థితి మొత్తం తిరిగాము. ఈరోజు తేమ వల్ల, వరి కలర్ మారడం వల్ల రైతు సేవ ఈ భరోసా కేంద్రాలు కానీ అన్నల సుఖీభవ పేరిట సరే ఎవ్వరు కూడా రైతు వద్ద రాలేదు. దాంతో రైతు బ్రోకర్లు అంటే మిల్లర్లు నమ్ముకుని డెబ్బై ఐదు కేజీల బస్తా
డెబ్బై కేజీలు వస్తానండి.
ఈరోజు పన్నెండు వందలు పదమూడు వందల యాభై అంటే సుమారుగా సుమారు వెయ్యి రూపాయలు అన్నారు.
వెయ్యికమ్మండి.
అంటే ఎంత నష్టపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే బస్తాకు ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు నష్టపోయారు.
అవి పట్టుకెళ్ళినా కూడా చేసారండి పుస్తకాలు.
అసలే రైతాంగం పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇప్పుడు ఈ తుఫాన్ల వల్ల కూడా వరి కొనకపోతే ఎవరిని అడగాలి, ఏం చేయాలి? రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. వాళ్ళకి ఆత్మహత్యలు సరైన తప్ప వేరే మార్గం లేదు. మరో పక్క పాలకులు ఏం చెప్తున్నారు, రైతే వెన్నెముక, రైతుకి ఏ సమస్య రామో అని చెప్తారు. కానీ మన మన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ నిరంతరం ఏం మాట్లాడుతూ ఉంటారు, రైతులతో ఫోటోలు దిగుతూ అనేక కబుర్లు చెప్తారు. కానీ ఈ పిఠా